కోరుట్ల పాత్రికేయ మిత్రులకి చాలా సంవత్సరాల తర్వాత కలవడం సంతోషం. ఈ అత్యవసర మీడియా సమావేశానికి పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. నాతో మీడియా సమావేశంలో మా ప్రియ సోదరుడు కోరుట్ల ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు గారు, అట్లాగే తమ్ముడు జువ్వాడి కృష్ణారావు గారు, గంగాధర్ గారు, ఓబీసీ సెల్ వెంకటేష్ గౌడ్ గారు, గణపతి మా సోదరుడు గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొంటూ ఇంచుమించు 20 నెలల క్రితం ప్రజాప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 హామీలని నెరవేరుస్తూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఈ రెండు సమపాలలో పరిపాలన కొనసాగిస్తున్న క్రమంలో తెలంగాణ ఆకాంక్షను అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగినాక అధికారానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలలో తెలంగాణ ఆస్తుల దోపిడీ, అభివృద్ధి 10 సంవత్సరాలలో 100 సంవత్సరాల విధ్వంసం, నిధులన్నీ కూడా కాళేశ్వరంకి మరలించి అభివృద్ధికి రాష్ట్రం మొత్తంలో చూస్తే అభివృద్ధి ఎక్కడ మీకు ఇక్కడ కనపడుతుంది. ఉదాహరణకి కోరుట్లను తీసుకుంటే కీర్తిశేషులు జువ్వాడి రత్నాకర్ గారు ఉన్నప్పుడు, తర్వాత నేను ఇక్కడ ఎంపీ ఉన్నప్పుడు ఇక్కడ మనం వెటర్నరీ కాలేజ్ తీసుకొచ్చుకున్నాము, పాలిటెక్నిక్ తీసుకొచ్చినాము. ఈ 10 సంవత్సరాలల్లా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కూతురు ఎంపీ, ఇప్పుడు బీజేపీ పార్టీ ఎంపీ ఉన్నాడు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే 10 సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఏ ఒక్క కళ్ళకు కనబడేటటువంటి అభివృద్ధి ఏమైనా చేసేదా మేము ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాం. ఇదే పరిస్థితి మొత్తం రాష్ట్రం మొత్తం ఇట్లాగే ఉంది. సరే, ఇదొక ఎత్తు అవుతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకొని రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష మేరకు సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలకి, ముఖ్యంగా బలహీన వర్గాలని మేమెంతో మాకంతనేటట్టుగా ఈ సమాజం ఉన్న వనరులను కూడా పంచివ్వాలి, రిజర్వేషన్స్ యొక్క పరిమితిని ఎత్తివేయాలని, అగ్రకులాలు ఉన్న నిరుపేదలకి, బడుగు బలహీన వర్గాలకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలలో ఉన్న నిరుపేదల పైకి తీసుకురావడానికి కొరకంటూ రిజర్వేషన్స్ పాలసీ మార్చాలని చెప్పినప్పుడు చేపట్టి జనాభా ప్రాతిపదికన 56% వరకు ఓబీసీ ఉన్నప్పుడు 42% కనీసం రిజర్వేషన్స్ పెంచాలని ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అమలు కావాలనంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలి.
సమైక్య ఆంధ్రప్రదేశ్ యొక్క అసెంబ్లీ తిరస్కరించిన అప్పుడున్న యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేయించడం జరిగింది. ప్రజల అభీష్టం మేర కొరకు కేంద్ర ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ నరేంద్ర మోదీ యొక్క ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆర్డినెన్స్ని జరిపిన సాంకేతికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉప ముఖ్యమంత్రి యొక్క నాయకత్వాన సమగ్రంగా కులగణన జరిపి అది కోర్టులో కూడా విచారణకు తట్టుకొని నిలబడేటట్టుగా చేయించడం, ఏకసభ్య కమిషన్ తోటి చేయించడం అనేది ఒక చరిత్రాత్మకం. అది చేయించిన క్రమంలో 4 నెలల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయకుండా రాష్ట్రపతి సంతకం లేకుండా నాన్స్ వేసే ధోరణి చేస్తాము. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం, పార్టీ మేమందరం కూడా ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఎలాంటి అనుకూల నిర్ణయం కేంద్ర ప్రభుత్వం నుంచి రావట్లేదు. అందుకే ఇక్కడున్న స్థానిక ఎంపీ, గతంలో మేము ఎంపీగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో కోరుట్లలో కూడా మెట్పల్లిలో కూడా ఉద్యమాలు జరిగినాయి. జేఏసీ తరఫున అప్పుడున్న ఎంపీలను ఏ పార్టీ వాళ్ళన్నా అడ్డుకోవడం జరిగింది. ఇక్కడ నా విజ్ఞప్తి ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కూడా, ఎస్సీ ఎస్పెషల్లీ బీసీ వర్గాలే కాకుండా స్థానిక ఎంపీని అడ్డుకొని ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం పైన పార్లమెంట్లో అమెండ్మెంట్ జరగాలనంటే అది పార్లమెంట్ సభ్యుల యొక్క ఒత్తిడి అవసరం. దాంట్లో స్థానిక ఎంపీ బీజేపీ పార్టీ వ్యక్తి కాబట్టి అతనిపైన ఒత్తిడి తీసుకురావాలని కూడా నేను కోరుతా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు. రెండోది, ఏ విధంగా BJP party Narendra Modi vote చోరీ ద్వారా, గతంలో మనం చిన్నప్పుడు చదువుకున్నాం బూత్ క్యాప్చరింగ్ జరిగేది. ఇవాళ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని నరేంద్ర మోదీ గారు ఎలక్షన్ కమిషన్ గుప్పిట్లో పెట్టుకొని ఓటు చోరీ చేస్తూ గెలుస్తూ వస్తూ ఉంది. అది మొన్నటి 2024 పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, తర్వాత జరిగిన మహారాష్ట్ర ఎన్నికలలో, కర్ణాటకలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో మహాదేవ్పూర్ అనే కాన్స్టిట్యున్సీ యొక్క ఉదాహరణనే తీసుకొచ్చి చూపించడం జరిగింది. మనం ఓటు రిజిస్టర్ చేసుకోవాలనంటే ఇంటి నంబర్ ఉండాలి, పర్యవేక్షణ జరగాల. అది ఏది జరగకుండా ఇంటి నంబర్ 00 అని పెట్టి కూడా ఓటు రిజిస్టర్ చేయించడం జరిగింది. అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎన్నికల మధ్యన మహారాష్ట్ర కొన్ని నియోజకవర్గాలలో 30 లక్షల వరకు ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఓట్లు పెరగడం జరిగింది. ఇంత విపరీతంగా ఎప్పుడు జరగదు. మీరు 2018 అసెంబ్లీ ఎన్నికలు కూడా గుర్తుంచుకుంటే అప్పుడు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సహకరించింది. ఇవాళ మీడియా మిత్రుల ద్వారా నేను చెప్తున్నాను, అప్పుడున్న ఎలక్షన్ కమిషనర్, రాష్ట్ర ఎన్నికల అధికారి 25 లక్షల ఓట్ల పైన తీసేయడం జరిగిందని చెప్పి ఒప్పుకున్నాడు. 5 తర్వాత ఓటు పర్సంటేజ్ విపరీతంగా పెరిగింది.
కోరుట్ల నుంచి తీసుకుంటే మిగతా నియోజకవర్గాలలో కూడా మేము గెలుస్తాం అనుకున్న ఒక్క నియోజకవర్గం కోరుట్ల ఒకటి, 14 కానీ 18 మధ్యన. కానీ అది కూడా విపరీతమైన మెజార్టీ తోటి గెలవడం జరిగింది. వారు 5 తర్వాత పర్సెంటేజ్ ఎట్లా పెరిగింది? వాడు ప్రకటించిన ఎండ్ ఆఫ్ పోల్ వరకు ప్రకటించిన పర్సెంటేజ్ ఒకటవుతే 24 days 24 hours తర్వాత భగీరథ, ఫోన్ ట్యాపింగ్ ఇట్లాంటి అన్ని అవినీతి కార్యక్రమాలు చేసిర్రు, అవి బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క స్థానిక, నేను అనేది ఖాళీ కల్వకుంట్ల కుటుంబం కాదు, కల్వకుంట్ల ఇక్కడ కూడా ఉన్నాడు అదే పేరుతోటి. ఈయన ఆస్తి ఏముండే, ఆ 10 ఏళ్ళలో ఆస్తి ఎంత పెరిగింది? అప్పుడున్న ఎమ్మెల్యేల ఆస్తి తీస్తే తెలంగాణని ఏ విధంగా దోపిడి దొంగలాగా దోచుకున్నారు, పగటి దొంగలాగా దోచుకున్న బీఆర్ఎస్ నాయకుల భాగవతం అంతా బయటపడుతుంది.
అంటే మీ అంచనా వెళ్తారనుకుంటున్నారు?
జైల్లో పెట్టాలి పెట్టొద్దు అనేది వాళ్ళు చేసిన నేరాన్ని బట్టి, పోలీస్ వ్యవస్థ విచారణ బట్టి ఉంటుంది. నేను ఒక న్యాయవాదికి చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి చెప్తా ఉన్నాను, ప్రజల ముందు కళ్ళ ముందు కనబడుతున్నది బీఆర్ఎస్ పార్టీ దోచుకున్న ఆస్తులు. వాళ్ళు ఎట్లా పోలీస్ వ్యవస్థని తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని చేసినారు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులని తప్పుడు కేసులు పెట్టి ఒత్తిడి తీసుకొచ్చి ఎట్లా చేర్చుకున్నారు. బీఆర్ఎస్ ఒక పాలన అటు బీజేపీ యొక్క మద్దతుతోటి ఎంత అరాచకత్వం కొనసాగింది. మేము కోరుకునేది, ఇంతకుముందు నేను మిత్రుడు నర్సింగ్ మాట్లాడుతూ ఉంటుంది, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ఉరుఫ్ కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ పదంతో పార్టీ స్థాపించి ఆ తెలంగాణ పదాన్ని తీసేసిన దుర్మార్గుడు కల్వకుంట్ల కుటుంబరావు కేసీఆర్ గారు. టీని తీసేసి బి అని పెట్టుకొని బట్టబాజు వేషాలు బైరూపుల మాటలతోటి దోచుకున్నది వాళ్ళు. వాళ్ళు చేసిన అవినీతిని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకై పోరాడిన వ్యక్తులనేమో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తమ ఇంటి పేరు కల్వకుంట్ల కాబట్టి దాన్ని కలవకుండా చేసి ఇటు బీసీ వర్గాలకు తగాదా, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలంతా కూడా అంటే ఏదో గొర్రెలకో బర్రెలకో సన్న బియ్యానికో నల్ల నీళ్ళకో అన్నట్టుగా ఉద్యమం చేసినట్టుగా చేసి కులాల మధ్యన తగాదాలు పెట్టి ఒకరికొకరు కలవకుండా చేసి దోచుకున్నది ఆ పార్టీ. వాళ్ళు చేసిన అవినీతి బహిర్గతం జరగాల్సిందే. దాంట్లో తెలంగాణ సమాజం యొక్క పాత్ర కూడా అవసరం. వాళ్ళు దోచుకున్నది ఏదో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఆస్తులు కావు, తెలంగాణ ప్రజలు సొమ్మును దోచుకున్నారు. అది బహిర్గతం కావాల్సిందే.
దురదృష్టవశాత్తు మన న్యాయ వ్యవస్థ చాలా సాగదీస్తూ ఉంటుంది. అది అయ్యే వరకు మళ్ళీ ఎన్ని ఎలక్షన్స్ వస్తుందో తెలియదు. కానీ ప్రజలలో కనబడేది తెలంగాణ రాష్ట్రం రాకముందు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, వాళ్ళ నాయకులు, వాళ్ళ ఎంఏ ఎంపీలు యొక్క ఆస్తులు ఏముండే, రాష్ట్రం వచ్చినాక ఎంత ఆస్తులు పెరిగినాయి అనేది ఒక శ్వేతపత్రం దాకా మేము కూడా విడుదల చేస్తాం. మా మిత్రుడు అడిగితే, కృష్ణ నువ్వు కూడా అసలు ఇక్కడ మన ఎమ్మెల్యేది కూడా ఆస్తులు తీయండి, వీళ్ళ 14 కన్నా ముందు ఎంత ఉండే తర్వాత ఎంత వచ్చింది, అట్లా ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గంలో తీసి బయట పెడతాం వీళ్ళని. అంతిమంగా వాళ్ళ నాయకుడు, ముఠా నాయకుడు కేసీఆర్ ఒక ఆస్తులు బయటకు వస్తాం. అలీబాబా చాలీచోర్లాగా అప్పుడు నేను చెప్తా ఉంటే
ఉదాహరణకి ఇప్పుడు గూడూరు భూములు, కిసాన్ నగర్.
ఎన్ని బేనామీల మీద ఎంచుకున్నారు, ఎన్నెన్ని కొన్నారు.
సార్, చివరిగా ఒకటి, 42% రిజర్వేషన్లో కేంద్ర ప్రభుత్వం గిట్ట అమలు చేయకపోతే మీరు అలాగే ఎలక్షన్స్కి వెళ్తారా, లేకపోతే ఎలా?
ఇది పార్టీ మా పొలిటికల్ అఫైర్స్ కమిటీ కోసం నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. మొన్ననే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు, సీఎం గారు కూడా మాట్లాడినారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇంకా సాగదీస్తూ అమలు లేక అటు కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ 9లో పెట్టి అమలు చేయకపోతే ఏం చేయాలన్న దానిపైన చర్చించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఏంటంటే గతంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వచ్చినప్పుడు ఇట్లాంటి సమస్య ఎదురైంది. తెలంగాణకు ఉన్నది 17 మంది ఎంపీలు. తెలంగాణ బిల్లు పాస్ కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో అప్పుడున్న ప్రభుత్వంలో కనీసం 257 పైన, మోర్ దెన్ 272 పైననే ఎంపీలకు మద్దతు కావాలా. బిల్లు పాస్ కావాలంటే మైనార్టీ స్థానం ఉన్న తెలంగాణ ఎట్లా పాస్ అవుతుందనే ఒక సందేహం ఉండేది. ప్రజల మద్దతు ఉన్నప్పుడు ఏ బిల్లు అయినా కూడా పాస్ అయి తీరుతుంది. ఫార్మ్స్ లా అగ్రికల్చర్ చట్టాల సవరణ తీసుకొచ్చి చేసినప్పుడు నరేంద్ర మోదీ గారు తల ఒగ్గి బిల్లు వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లాగే ఇప్పుడు 42% రిజర్వేషన్స్ను కూడా తెలంగాణ ప్రజలన్నిటికన్నా ముఖ్యంగా బడుగు బలైన వర్గాలు, బీసీ వర్గాలు దీన్ని వాళ్ళు దీంట్లో మమేకం కావాల్సిన అవసరం ఉంది. ఎవరి కొరకైతే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందో కనీసం మీరన్నా స్పందించకపోతే రేపు ఏ విధంగా ఈ బిల్లు పాస్ అవుతుంది? కాబట్టి నేను ఒక బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిగా నేను అప్పుడు ఇప్పుడు రేపు కూడా కోరుకునేది బీసీ వర్గాలన్నీ కూడా ఏకంగా అండి. ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన బిల్లు కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు కొరకు కాదు, ఇది బీసీ వర్గాల బిడ్డల భవిష్యత్తు కొరకై తీసుకొచ్చిన ఈ బిల్లు. దీన్ని సమర్థవంతంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలనంటే స్థానిక బీజేపీ నాయకుల ఇండ్లు ముట్టడించండి. ఈ విధంగానే అప్పుడు మనం తెలంగాణ ఉద్యమం చేసిన దాఖలాలు ఉన్నాయి, ఉదాహరణ కూడా ఉన్నాయి. ఆ విధంగా చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొస్తుంది, 42% అమలు అవుతుంది. కానప్పుడు ఏం చేయాలనే దానిపైన పార్టీ నాయకత్వం నిర్ణయించింది.